హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనండి Rajitha Venkat Reddy. ఈరోజు విషయం ఏంటంటే అండి, ఇది మాది చిన్నపాటి వివో మీటింగ్ అండి. అంటే మేము ప్రతి నెల 15వ తారీఖు చిన్న చిన్న సంఘాల నుంచి ఒకటి పెద్ద సంఘం ఉంటుంది కదండి, ఆ సంఘం మీటింగ్ అండి. మాది శ్రీశక్తి గ్రామైక్య సంఘం అండి. ఆ సంఘంలో మీటింగ్ అండి నెల నెల. ఆ చిన్న సంఘాలలో అందరం అక్కడికి చేరుకొని చిన్నపాటి లావాదేవీలు, డబ్బులు కానీ అది కానీ ఇది కానీ అన్నీ మాట్లాడుకుంటాం. చిన్న చిన్న సంఘాలు ఎట్లా నడుస్తున్నాయి, ఏం నడుస్తున్నాయి, అది విషయం. కానీ ఇంకొక విషయం ఉందండి, బాధాకరమైన విషయం. ఏంటిదంటే మా సీసీ సత్యనారాయణ సార్ గారు ట్రాన్స్ఫరింగ్ అండి. మా కాంచి ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్. మా విలేజ్, మా ఊరు మనిషి, మా మనిషి అని మా వివో నుంచి మేము చాలా ఇదిగా ఉండేదండి. సారు కూడా అంత కరెక్ట్గా ఉంటాడండి. మేము చిన్న చిన్న అల్లరి చేస్తే చిన్న పిల్లలను కనుక సారు స్కూల్లో టీచర్ బెదిరించినట్టు బెదిరించేది, క్రమశిక్షణలో పెట్టేది. మేము మహిళలమైనా కానీ మేము చిన్న చిన్న జోకులు వేస్తే ముసి ముసి నవ్వేది సారు. మాకు లెక్కలల్లో కానీ, అంటే డబ్బులు మనీ లెక్కలు ఉంటాయి కదండి చిట్టీలల్లో, చిన్న చిన్న గ్రూపులల్లో, అలాంటివి కానీ సరిదిద్ది ఈ గ్రూప్ ఎట్లా నడుస్తుంది, మీరు ఎట్లా నడిపించుకుంటారు, కరెక్ట్ నడిపించుకోండి అమ్మ, మహిళలు అన్నిట్లో మీకు మంచి దారి ఉంటుంది, మీరు ముందడుగు ఉండాలి, అన్నిట్లో మీరు ప్రోత్సాహకరంగా ఉండాలి అని ప్రతి విషయం సార్ చెప్పేదండి. మండల ఆఫీసులో ఏమేమి విషయాలు జరుగుతాయో అవన్నీ వచ్చి మా వివో మీటింగ్ రోజు సార్ మాకు వివరించేదండి. చాలా అన్ని విధాలా హెల్పింగ్ అండి సార్, వ్యక్తిగా కానీ ఏ విధంగానైనా కానీ అండి. అలాంటి సారు మా కాంచి ట్రాన్స్ఫర్ అయిపోవడం మాకు చాలా చాలా బాధాకరంగా ఉంది. అందరం కూడా ఏమంటారండి, అది అప్సెట్లో ఉన్నామండి, అయ్యో సార్ వెళ్ళిపోయిండు కదా అని. సారు కూడా ఫస్ట్ ఆయన మళ్ళీ మా విలేజ్ అయినా మా వివోకి వచ్చినప్పుడు కూడా సారు కూడా బాధపడ్డాడండి. అలాంటి సారు పోవడం ఎవరికైనా బాధాకరం కదండి. కానీ సారు ఏ వివో పోయినా, ఏ గ్రూపు పోయినా, అది ఎంత నడవని గ్రూప్ అయినా సారు మాటలతోని, సారు వర్క్ తోటి, అన్నిటితో మళ్ళీ ఆ గ్రూపును ముందంజకు తీసుకొస్తాడండి. అట్లా చాలా ఇదిగా చేస్తాడండి సారు. ప్రతి మహిళకు ధైర్యంగా ఉంటాడండి. అలాంటి సారు పోవడం, ట్రాన్స్ఫర్ అవ్వడం బాధాకరమే కదండి. మేము అయితే ఏం చేసినామంటే సార్ వెళ్తుండు కదండి, అందుకోసం చిన్నపాటి సన్మానం అండి. చిన్నపాటి ఒక శాల్వాతోటి సన్మానించిన అన్నట్టు సార్ మాకు ఇన్ని రోజులు సేవ చేసినట్టే కదండి మా అందరికీ.
అని మేము అనుకుంటున్నాం. సరే, అందరు ఏమనుకుంటారో నాకు తెలియదు. అందుకోసం చిన్నపాటి సత్కార సన్మానం అండి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి. మీకు కూడా ఇలాంటి సార్ ఉన్నాడా? మీరు కూడా ఇలాంటి సన్మానాలు చేసుకుంటారా? ఏమండో, ఇది మాది చిన్నది, ఏమంటారండి, కిడ్డీ పార్టీ లాగా అంటారు కదండి, అట్లా ఉందండి మాది. మీరు కూడా చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. బాయ్ అండి. ప్లీజ్ అండి, ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి.